చాలా మంది ఏం చెయ్యట్లేదు అని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా?
అదే అంతే బాగానే చేస్తాను కదా.
బాగానే చేస్తుండు.
బాగా చేస్తాను.
సురేఖ గారు ఉన్నప్పుడు బాగుండేనా, నరేందర్ గారు వచ్చాక బాగుందా?
నరేందర్ ఉన్నప్పుడు బాగుంది.
అంతకుముందు ఎలా ఉండేది రెస్పాన్స్, ఎలా ఉండేది సురేఖ దగ్గరికి వెళ్ళేది?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే అండి, ఇప్పుడు మన తెలంగాణలో ఇప్పుడు ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అని భావిస్తున్నారు?
టీఆర్ఎస్
టీఆర్ఎస్. ఎందుకని టీఆర్ఎస్?
వర్క్ అయితే బాగానే చేస్తున్నారు మరి.
congress కూడా చేస్తా అంటుంది కదా మరి.
అయితే congress చెప్పలేము అది, ఇప్పుడైతే బాగానే ఉంది మాకు. గవర్నమెంట్ అయితే ప్రభుత్వం అనేది జర బాగానే చేస్తుంది.
రైతుల విషయంకి వస్తే ఎట్లా ఉంది?
రైట్.
ఎందుకంటే ఒకప్పుడు మన తెలంగాణలో కరెంట్ ఇరవై నాలుగు గంటలు అస్సలు ఉండకపోయేది కాదు. సో రైతులు ఎప్పుడు పడితే అప్పుడు పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ కరెంట్ కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తుంది. అట్ the same time ఒక రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు, నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయలేదు.
అవును. ఈ ప్రభు బాగానే ఉంది ఇప్పుడైతే, ఈ ప్రభుత్వం అయితే ఓకే అంత
హ్యాట్రిక్ కొడతాడా ఈసారి, మూడోసారి?
పక్కా,
పక్కా, డౌటే లేదా?
డౌట్ ఏం లేదు,
ఒకవేళ cm kcr కాకుండా కేటీఆర్ గారు సీఎంగా నించుంటే ఎట్లుంటది?
బాగానే ఉంది.
బాగానే ఉంటుంది. డెవలప్మెంట్ విషయం పట్ల అంటే అవగాహన ఎక్కువ సీఎంకి ఉంటుంది కదా kcr గారికి.
ఉంది.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, kcr కేటీఆరా?
ఇద్దరు ఇద్దరు ఎవరు వచ్చినా పర్లేదు.
ఇద్దరు. ఎవరు వచ్చినా పర్లేదు. అధికారంలోకి congress congress రావాలనుకుంటున్నారా లేకపోతే బీజేపీయా?
అధికారంలోకి టీ అది ఇక చెప్పలేం కానీ ఇదైతే ఓకే మరి. టీ టీఆర్ఎస్ అయితే ఓకే అంత.
టీఆర్ఎస్. Thank you అన్న.